మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఏబీ ఫంక్షన్ హాల్లో mega job mela నిర్వహించారు. నిరుద్యోగ యువత కోసం మహబూబాబాద్ జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ ఆధ్వర్యంలో పోలీస్ శాఖ mega job mela ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జ్యోతి ప్రజ్వలన చేసి జాబ్ మేళాను ప్రారంభించారు జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్. కాగా, జాబ్ మేళాలో సుమారు యాభైకి పైగా మల్టీనేషనల్ కంపెనీలు పాల్గొన్న ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ఈ జాబ్ మేళాను సద్వినియోగం చేసుకుని కుటుంబానికి మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలన్నారు.
అందరూ గట్టి శబ్దంతో ఒకసారి మన ఎస్పీ గారికి ఒకసారి క్లాప్స్ అందించండి.
మన దగ్గర టెన్త్, ఇంటర్, డిగ్రీ వాళ్ళు వారికి ట్రైనింగ్ ఇస్తాము. టాటా గ్రూప్ అండి. టాటాకి ఇప్పుడు టూ త్రీ హండ్రెడ్ కంపెనీస్ ఉన్నాయి ఇండియా, హైదరాబాద్. మాది టాటా prime, Ratan Tata group of company.
మంచి పిల్లలు ఉన్నారు, ఇంటెలిజెన్స్, కష్టపడే గుణం ఉంది. మేము అందుకే ఇంత ఇంట్రెస్ట్గా వచ్చాము మీకు ఇంత దూరం కూడా. ఈరోజు కూడా మీరు చక్కగా interviews
We are going to give high on those three years on manufacturing industry. You can come and you can meet me. So thank you, thank you so much.
Bhukya Prakash తొందరగా.
సో ఈ మహబూబాబాద్ జిల్లా మా జిల్లా వ్యాప్తంగా ఆల్మోస్ట్ ఒక టూ థౌజండ్ పైన ఆస్పిరెంట్స్ ఇక్కడ వచ్చారు. సో ఇప్పుడు ఇంతకుముందు ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ మెంబర్కి ఆఫర్ లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇలా పోయినసారి కూడా ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఆస్పిరెంట్స్కి మనం జాబ్ ఇప్పించినాం. మీరు ఈ ఈ రోజు కూడా ఆల్మోస్ట్ ఒక సెవెన్ హండ్రెడ్ టు థౌజండ్ వరకు టార్గెట్ ఉంది. సో ఈరోజు ఇక్కడ వచ్చిన అందరికీ అందరూ ఈ మంచి జాబ్ తీసుకొని ఇప్పుడు వచ్చే పండగ దసరా పండగకి వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళ సొసైటీకి ఒక మంచి గిఫ్ట్ లాగా ఇవ్వాలి. అదే జిల్లా పోలీస్ శాఖ అది కోరిక ఉంది కాబట్టి ఈరోజు ఈ దసరా పండుగ పండగ ముందు మనం ఈ అరేంజ్ చేసినాం.